అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము జొన్న పిండి గోధుమ పిండి రెండు రెండు కలిపి పూరీలు చేసుకుందామండి. ఇదిగోండి, ఇది జొన్న పిండి అండి. ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను. ఇదిగోండి, ఒక కప్పు గోధుమ పిండి. ఇదిగోండి, ఉప్మా రవ్వ, మన సుజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ సుజీ రవ్వ అంటారు కదా, అది ఒక 4 స్పూన్లు వేసుకుంటున్నానండి నేను. కొంచెం అంత అండి, హాఫ్ స్పూన్ అండి షుగరు. ఇదిగోండి, చిటికెడు మన సోడా ఉప్పు అండి, తినే సోడా ఉప్పు అండి. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి, 2 స్పూన్లు ఆయిల్ వేసి కలిపేస్తాను. ఇంకా ఈ జొన్న పిండి గోధుమ పిండి రెండు మిక్సింగ్ చేస్తున్నానండి, బాగుంటాయి. మనం ఎప్పుడు మనం మైదా పిండితోటి పూరి పిండితోటి చేసుకుంటాం కదా, ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. హెల్త్కి మంచిది కదా మనకి జొన్న పిండి, ఆరోగ్యానికి మంచిది జొన్న పిండి. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి. షుగర్ ఎంత, అర స్పూన్ కదండి వేసింది. చాలా బాగుంటాయి టేస్ట్ అట్లా వేసుకుంటే. షుగర్ అయిపోయినా పర్వాలేదండి, బాగానే వస్తాయి. నేను టేస్ట్ కోసం కొంచెం అంత వేసాను, షుగర్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు ఇట్లా. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్నాం కదా ఆయిల్తో, మొత్తము 2 స్పూన్లు ఆయిల్ వేసానండి, అంతే అండి. ఇప్పుడు నీళ్ళు పోసి కలిపేసుకుందాము. వేడి నీళ్ళు కాదండి, మామూలు నీళ్ళే. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి పిండి. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని ఓ 15 నిమిషాలు ఇట్లా నానబెట్టేసేయండి, బాగా వస్తాయి అప్పుడు పూరీలు. ఇదిగోండి, ఇట్లా నానబెట్టేసేయండి 15 నిమిషాలు. ఒకసారి చూసుకుందామండి పిండి. ఇదిగోండి, 15 నిమిషాలు అయిపోయింది. ఇదిగో చూడండి, ఎంత మెత్తగా నానిపోయింది, మెత్తగా అయిపోయింది పిండి. ఇప్పుడు చేసుకుందామండి పూరీలు. ఇట్లా ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. ఇట్లా కలిపేసుకొని స్టార్ట్ చేసేసింది. ఇంకా చేస్తున్నానండి ఇట్లా. మనం గోధుమ పిండి సాగితే కదండి ఎక్కువ, మనం ఒక కప్పు వేసాం కదా గోధుమ పిండి. ఈ పూరి పిండి సాగదు, ఇది జొన్న పిండి సాగదు కాబట్టి కొంచెం ఉండ కొంచెం పెద్దగా చేసుకోండి. మరి చిన్నగా చేస్తే సాగదండి పిండి. మనకి జొన్న పిండి సాగదు కదా, జిగట ఉండదు కదా. మన గోధుమ పిండిలో జిగట ఉంటుంది కాబట్టి మనం ఎంత చేస్తే అట్లా వస్తుంది. ఇది జొన్న పిండి కలిపాం కాబట్టి ఎక్కువ జిగట ఉండదండి. ఇది మనం పెద్దగా వేసుకోవాలి కొంచెం ఉండలు. ఇదిగోండి, నేను చేస్తున్నాను, పిండి అప్లై చేసి చేస్తున్నానండి, ఆయిల్ పెట్టట్లేదు నేను, జొన్న పిండి వేసి చేస్తున్నాను. మరీ పలసగా కాకుండా మరీ మందం కాకుండా చేసుకోండి. పిండి అప్లై చేసుకుంటూ చేసుకోండి, ఎక్కువ జిగట ఉంటుంది కాబట్టి మరీ పలసగా కూడా చేయకండి. ఇట్లా చేసేసేయండి. ఇంకంతే అండి, సేమ్ మనకి మనం ఎన్ని చేసుకుంటాం పూరీలు అన్ని చేసేసుకోండి. కొంచెం మందంగా చేసుకోండి, ఇంకంతే, ఏం లేదండి. మనకి జిగట ఉంటుంది కాబట్టి కొంచెం మందంగా చేసుకోవాలి. మొత్తం అలా మనం ఎన్ని కావాలో అన్ని అట్లనే చేసుకుందామండి. ఇదిగోండి, ఇట్లా చేసేసేయండి అన్ని. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇట్లా చేసేసేయండి. ఇదిగోండి, నేను పొయ్యి మీద ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ వేడవుతుందండి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఇదిగోండి, నేనే చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, జొన్నపిండి అంటే చెక్కల్లాగా గట్టిగా అయిపోతాయి అనుకుంటారు కదా, కాదండి. జొన్నపిండి పూరీలు చూడండి ఎంత మెత్తగా తునిగిపోతున్నాయో. చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి. ఊరకనే తునిగిపోతాయండి. చాలా చాలా బాగుంటుందండి. పప్పుతో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. అయిపోయినాయండి. చాలా టేస్ట్ బాగుంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా జొన్నపిండి. ఇదిగోండి చూడండి ఎట్లా పొంగినాయో, బాగా పొంగుతాయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. మామూలు పూరీలు కానీ ఈ పూరీలే బాగుంటాయండి. ఇదిగోండి, పప్పుతో తింటే ఇంకా చాలా బాగుంటుందండి. పూరీ కూరతో కూడా చాలా చాలా బాగుంటుంది. పప్పుతో నేను పెట్టేశానండి. చాలా చాలా బాగుంటాయి. మీకు నచ్చితే చేసుకోండి.
Like, share and subscribe our channel.